Hi viewers, కనీ విని ఎరగని రీతిలో హోమ్ మినిస్టర్ కుమారుడు వివాహం జరగబోతుంది. జపాన్ నుంచి షిఫాన్ శారీస్, స్విట్జర్లాండ్ నుంచి 7 వారాల నగలు తెప్పించారట.
అంతా ఒట్టిదే. అమీర్పేటలో దగ్గరుండి అన్ని నేనే కొన్నా.
కూర్చోండి కూర్చోండి. బాగున్నారా? బాగున్నారా?
బాప్రే, ఎన్ని వెరైటీస్! ఈ వివాహ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారు 150 వెరైటీస్ చేయించారంట తినడానికి.
అంతా ఒట్టిదే. 60 వెరైటీస్ 150లోనే దగ్గరుండి సర్దిచ్చా.
నమస్తే అండి.
నమస్కారం.
దుబాయ్ నుంచి, గల్ఫ్ నుంచి స్పెషల్ గా 150 మందిని ఫ్లైట్ లో వంట చేయడానికి పిలిపించారు.
ఒక్కేం కాదు, కృష్ణా నుంచి 15 మందిని నేనే పిలిపించా. ఇది మరి ఓ చెప్తాడు.
పూజ లోపల ఉంది, రండి వెళ్దాం. రండి.
Hey Ajay, what's up, brother?
Hey, <laughs> what's up, guys?
You're getting married. Congratulations, brother.
Thank you, thank you very much.
Congrats, congrats.
Nice to see you all.
Okay, we'll catch you outside.
Yeah.
Pooja, ఎవరొచ్చారో చూడు. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
పూజ, కూర్చోమా.
పోలాండ్ నుంచి కోళ్లు, సిమ్లా నుంచి గొర్రెలు తీసుకొచ్చారు. ఎందుకో తెలుసా? నాన్ వెజిటేరియన్ చేయడానికి బళ్ళు బళ్ళు దింపారు ఇక్కడ.
ఈ యాంకర్ గాడు మరీ ఓవర్ గా ఉన్నాడన్నా. ఈ కోళ్లు పొట్టేళ్లు మన వరదల కొట్టుకొచ్చినాయి.
అన్నా
అన్నాను ఆశ్చర్యపోతారేంటి? ఈ బిర్యానీ తింటే బిస్మిల్లే, చికెన్ తింటే చికెన్ గుని చచ్చిపోతా.
అంకుల్, పూజక్క పిలుస్తుంది.
Sir.
ఏంటి మాఫియా గ్యాంగ్ అంతా వచ్చేసారా?
భలే జోకులు వేస్తారు సార్ మీరు.
అవును సార్, ఇంత గ్రాండ్ గా పెళ్లి చేస్తున్నారు, మరి మందు పార్టీ లేదా?
ఎందుకు లేదురా, ఆ కార్నర్ లో ఉంది, వెళ్ళి తాగండి.
వచ్చి చూపించండి సార్.
ఏంటి రిక్వెస్ట్ డిమాండ్?
రెండు సార్.
సార్, మన మందు కొట్టి చాన్నాళ్ళైంది, ఇప్పుడు కొడదాం పదండి సార్.
మీతో కలిసి మందు తాగటమా?
అవును సార్.
మీతో కలిసి తాగితే నా బతుకు బస్ స్టాండేరా.
పోన్లేండి, అంజలి పిలిచి అంజలితో తాగుతా.
అంజలి పాపతో వద్దులే, మీతోనే కలిసి తాగుతారు. పదండి పదండి.
ఏం బానిస్ బ్రోకర్ జీవితం సార్.
ఎవరిదిరా? నాదే.
మరే మీరు ప్రేమించిన అమ్మాయిని ఆ హోమ్ మినిస్టర్ గారు పెళ్లి చేసుకుంటాడా? మా వాడు ప్రేమించిన అమ్మాయిని వాళ్ళ కొడుకు చేసుకుంటాడా?
తేనె ఈగలది తొట్టి కొట్టేది డేగల.
మీరు మొగాలు కదా, మీరు షేవింగ్ చేసుకుంటున్నప్పుడు నా విషయం గుర్తురాదా?
ఒక జూనియర్ లవర్ లైఫ్ స్పాయిల్ అవుతుంటే ఒక సీనియర్ లవర్ గా చూస్తూ ఎలా ఉండగలరు సార్?
నీ చరిత్ర చెత్త పేపరేనా ఇంకా?
మీకు అంజలే, వాడికి కూడా అంజలేనా?
ఇంకా ఎంతమంది అంజలిని తయారు చేస్తారు sir?
No no no, Sher Khan వస్తున్నాడు రా, నీ ఎంత చూస్తాను రా.
నువ్వా? డాడీ అనుకున్నాను.
నేను మీ డాడీ లాంటుండేరా, కాకపోతే మిస్సింగ్ డాడీని.
రాయ్, చంపేస్తా.
ఏందా చంపేది నువ్వు? నేను సీక్రెట్ చెప్తే నువ్వు స్పాట్ లో చచ్చిపోతావురా. నువ్వు ప్రేమించిన అమ్మాయి ఆల్రెడీ ఆ బాక్సర్ వెంకీ గారిని ప్రేమిస్తుందిరా. వాళ్ళది మైనే ప్యార్ కియా, నీది మరగా సాలా.
రాయ్, నువ్వు చెప్పేది నిజమా?
నిజంరా పిచ్చిన బిడ్డ. అరే నాకు తెలియకడుగుతాను, నీకు నీ బాబుకి డైరెక్ట్ గా ఫ్రెష్ లో ఉండదురా. ఎవడో ప్రేమించిన దాన్ని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటారా? అరే మీకు బుద్ధి లేదురా. మీరు డైరెక్ట్ గా విస్తర్లో అన్నం పెట్టుకొని తినలేరురా. ఎంగిలిస్తర్లో పచ్చడి పెట్టుకొని తప్పుకో తప్పుకో అని నంచుకొని తింటారా.
పూజ,
నీతో కొంచెం మాట్లాడాలి.
ముహూర్తానికి టైం అయింది, తర్వాత మాట్లాడుకోవచ్చు పద.
ఇప్పుడు నేను వెళ్తే ఇంకెప్పటికీ వెనక్కి రాలేను వెంకీ. నాకు విషయం చెప్పు, నేను ఈ పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా?
ఆ ప్రశ్న నేను కదా నిన్ను అడగాలి.
తెలివిగా మాట్లాడి తప్పించుకోవాలనుకుంటున్నావా? నాకు తెలుసు వెంకీ, you love me. ఇంకా ఎందుకు ఈ మౌనం? నేనంటే నీకు ఇష్టం లేదా? నువ్వు నన్ను ప్రేమించడం లేదా? అసలు మనం ఎందుకు కలిసాం? ఎందుకు ఫ్రెండ్స్ అయ్యా? I love you రా. I love you. I love you. You don't love me. Love you. I love you రా.
అందరూ స్నేహాన్ని ప్రేమగా మార్చుకుంటారు, మనం ప్రేమని స్నేహంగా మార్చుకోవాలి.
అంటే నేను నీకు దూరం అయితే భరించగలవా?
ఏ డెస్టినీ అయితే పరిచయం లేని మన ఇద్దరిని ప్రేమికులుగా ముద్ర వేసిందో, ఏ డెస్టినీ అయితే మన ఇద్దరి మనసుల్లో ప్రేమను పుట్టించిందో, అదే డెస్టినీ మనం విడిపోవాలనుకుంటే మనం ఏం చేయలేం. పద, కిందకెళ్దాం.
వెంకీ, నేను చెప్పేది
చూడు డాడీ, చెప్పాను కదా.
అంటే 20 రోజులు ఈ అమ్మాయి నీ దగ్గర ఉంది, అంతేనా?
డాడీ, 20 రోజులు వీడు.
నేను మాట్లాడుతున్నాను కదా. దగ్గరుందంటే బాగా దగ్గరైనట్టేనా?
డాడీ, ఇలా అడిగితే ఎవడన్నా నిజం చెప్తాడా?
నువ్వు ఎందుకు మధ్యలో మాట్లాడతావు?
ఓ గంట ఒంటరిగా దొరికిన వదలడు డాడీ.
డాడీ, మీ గురించి కాదు బాబు మాట్లాడేది, ఆ కుర్రాడు.
నోర్మి, వెళ్ళి బయటికి వెళ్ళు.
నువ్వు వెళ్ళు.
అలాగే సార్.
వెళ్ళు బయటికి.
అలాగే.
ఇదంతా ఎందుకు? మీది ఏ ఊరు?
నిన్నే అడిగేది.
ఏ
ఆదిలాబాద్ సార్.
మీ ఫ్యామిలీ అంతా ఊరికి వెళ్ళిపోండి. హోమ్ మినిస్టర్ గారి గొడవలో 20 రోజులు నీతో ఉందంటే పరువు పోయే పబ్లిక్ ఇష్యూ. మాట్లాడవే, వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతాను సార్.
మరి నువ్వు బయలుదేరు.
వెళ్తాడు. ఎందుకెళ్ళడు? 20 రోజులు దీన్ని వదలకుండా బాగా ఎంజాయ్ చేసి ఉంటాడు. ఇప్పుడు వెళ్ళమంటే తృప్తిగా వెళ్తాడు.
పొరపాటు చిన్నబాబు, అక్కడ అలాంటిది ఏం జరగలేదు.
ఆ మాట చెప్పాల్సిందే నువ్వు కాదు, డాక్టర్. టెక్నాలజీ ఎంత పెరిగింది, అవేవో టెస్టులు ఉంటాయి కదా. ఒకసారి అమ్మాయికి టెస్ట్ చేయిస్తే అనుమానాలన్నీ తిరిగిపోతాయి.
నువ్వు కాంప్రమైజ్ కావద్దు డాడీ. రసం అంతా వీడి మింగేసి పిప్పి నాకు వదిలేస్తే ఊరుకుంటానా? అమ్మో, వీడు దీన్ని ఎలా డీల్ చేశాడో, ఇది వాడికి ఎంత కోఆపరేట్ చేసిందో మనం చూసామా? టెస్ట్ చేస్తే కానీ దాని క్యారెక్టర్ బయట.
దాన్ని 20 రోజుల్లో వాడి దగ్గరికి పంపించి బ్రోకర్ పని చేసావు కదా.
టెస్ట్ నేను చేస్తా, పద.
పూజను కాపాడు,
రావే.
పూజను కాపాడు.
లేరా.
హోమ్ మినిస్టర్ గారి కుమారుడు వివాహం అర్ధంతరంగా ఆగిపోవడంతో ముఖ్యమంత్రి గారు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. హోమ్ మినిస్టర్ గా చేసిన ఆయనపై అవినీతి మీద ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆధారాలతో హోమ్ మినిస్టర్ గారు అక్రమాలు బయటపడడంతో మంత్రివర్గం నుండి ఆయనను బర్తరఫ్ చేశారు. Over to studio.
Bye నానా, నేను బాక్సింగ్కి వెళ్ళేసి వస్తాను. బాయ్ మా, వెళ్ళొస్తాను.
నాన్న, కొబ్బరి నీళ్ళు తాగరా.
బాబు వెంకీ, నన్ను క్షమించు. పదవి మత్తులో కళ్ళు మూసుకుపోయాయి, నాకేమీ కనిపించలేదు. అందుకే నువ్వు నా చెల్లిని ప్రేమిస్తున్నావన్న భయంతో ఎక్కడ నా పదవి నా నుంచి దూరం అవుతుందో అని చాలా గొడవలు చేశాను. కానీ ఒక లోఫర్కిచ్చి నా చెల్లెల్ని పెళ్లి చేస్తున్నా విషయం మర్చిపోయాను. ఆ రోజు నా చెల్లెల్ని వాళ్ళంతంత మాట్లాడుతుంటే ఒక అన్నయ్యగా నా రక్తం మరిగిపోయింది. దాంతో ఏ సంబంధం లేని నువ్వు ధైర్యంగా ఎదిరించావు. అప్పుడే నువ్వు నాకు నచ్చేశావు. వెంకీ, నా చెల్లిని పెళ్లి చేసుకుంటావా?
నన్ను చేసుకోవడం ఇష్టం ఉందో లేదో ఒక మాట మీ చెల్లెల్ని అడగండి.
అంతేగా, ఇప్పుడే సెటిల్ చేసేస్తాను. ఏమ్మా చెప్పమ్మా, వెంకీని పెళ్లి చేసుకుంటావా?
నువ్వు చెప్పింది నేను ఎప్పుడన్నా కాదన్నానా అన్నయ్య?
ఇంకేంటి, ప్రాబ్లం సాల్వ్. మరి మా ముందే మీరు కలిసిపోతే మాకు అదో సాటిస్ఫాక్షన్. నువ్వు వెళ్ళనయ్యా.
నెక్స్ట్ ఏంటి?
దబిడి దిబిడే.